రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా ప్రతి సోమవారం నిర్వహించే ప్రజా సమస్యల పరిష్కార వేదికలో నెల్లూరు నగరపాలక సంస్థ ఇన్ఛార్జి మేయర్ రూప్ కుమార్ యాదవ్, కమిషనర్ వైవో నందన్లు పాల్గొన్నారు. ఈ సందర్భంగా వారు అర్జీదారుల నుంచి వినతులు స్వీకరించారు. స్వయంగా బాధితుల వద్దకే వచ్చి వినతులు స్వీకరించి వారి సమస్యలను అడిగి తెలుసుకున్నారు. అనంతరం మేయర్ మాట్లాడుతూ నెల్లూరు నగరపాలక సంస్థ పరిధిలోని ప్రజలకు సంబంధించి ఎలాంటి సమస్యలు ఉన్నా వాటి పరిష్కారానికై ప్రజా సమస్యల పరిష్కార వేదికను సందర్శించాలని సూచించారు. పరిష్కారమయ్యే సమస్యలను నిర్దేశించిన గడువులోపు పూర్తి చేసేందుకు నగరపాలక సంస్థ కమిషనర్తో పాటు ఇతర ఉన్నతాధికారులందరూ కృషి చేస్తారని వివరించారు. నిర్దేశించిన గడువులోపు అన్ని సమస్యలకు పరిష్కారాలను అందించాలని, పునరావృతం కాకుండా చర్యలు తీసుకోవాలని సంబంధిత విభాగం అధికారులకు మేయర్ సూచించారు. కమిషనర్ మాట్లాడుతూ అర్హులైన లబ్ధిదారులందరూ టిడ్కో గృహాల కోసం దరఖాస్తు చేసుకోవాలని సూచించారు. నోటీసులు ఇచ్చినప్పటికీ గృహాలకు రిజిస్ట్రేషన్ చేసుకోకుండా స్వాధీనం పొందని టిడ్కో గృహాలను అర్హులైన ఇతరులకు ప్రధానమంత్రి ఆవాస్ యోజన టూ పాయింట్ ఓ ద్వారా అందజేస్తామని కమిషనర్ ప్రకటించారు. ఈ కార్యక్రమంలో అధికారులు, సిబ్బంది పాల్గొన్నారు.
నిన్నే.
ఏదైతే ప్రభుత్వం వారు ప్రతిష్టాత్మకంగా ప్రజలకి కావాల్సిన సమస్యలన్నింటినీ కూడా తక్షణమే పరిష్కరించాలని ఒక సదుద్దేశంతో ఏర్పాటు చేసినటువంటి ఈ కార్యక్రమం అన్ని శాఖల అధికారులు ఇక్కడే ఉండి వచ్చినటువంటి ఫిర్యాదుదారు దగ్గర నుంచి తీసుకున్నటువంటి అర్జీ తక్షణమే పరిష్కరించదగిన పరిష్కరిస్తూ ఉన్నారు అందరు అధికారులు. కొన్ని కానివి ఉదాహరణకి ఇప్పుడే ఒక అర్జీదారులు అరవై సంవత్సరాలు దాటింది, తిరిగి మమ్మల్ని ఉద్యోగంలో పెట్టుకోమంటే ప్రభుత్వ నియమ నిబంధనల ప్రకారం ఏదైతే సాధ్యపడదో, ఎందుకు సాధ్యపడదో ఆ ఫిర్యాదుదారు వివరంగా వివరిస్తూ అన్నీ కూడా చెప్పడం జరిగింది. ఇదే విధంగా పరిష్కారం చేయలేని పరిష్కారం చేస్తున్నాం, పరిష్కారం చేయలేనివి ఎందుకు చేయలేకపోతున్నామో కూడా వివరంగా అర్జీదారులు కూడా చెప్పడం జరుగుతుంది. నెల్లూరు నగరపాలక సంస్థకు సంబంధించి అటు గౌరవ మంత్రివర్యులు డాక్టర్ పొంగూరు నారాయణ సార్ గారు కావచ్చు, ఇటు రూరల్ శాసనసభ్యులు కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారు కావచ్చు, పార్లమెంట్ సభ్యులు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు కావచ్చు, వీరందరి ఆలోచనల మేరకు నెల్లూరు నగరపాలక సంస్థలో అన్ని రకాలుగా ప్రభుత్వం వైపు నుంచి చేయవలసిన అన్ని అనేక అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలని ముందుకు తీసుకెళ్తూ ఉన్నాం. ప్రజలకు ఎక్కడ ఏ అవసరం వచ్చినా సంబంధిత అధికారులు అందరూ కూడా అందుబాటులో ఉంటున్నారు, ప్రజాప్రతినిధులు అందుబాటులో ఉన్నారు. వీటన్నింటినీ ఉపయోగించుకొని మీ మీకు కావాల్సినటువంటి పనులన్నీ కూడా చేయించుకోవాలని చెప్పి నెల్లూరు నగరాన్ని ఒక రోల్ మోడల్గా తీర్చిదిద్దడానికి మీరందరూ సహకరించాలని చెప్పి విజ్ఞప్తి చేస్తున్నారు.
ముఖ్యంగా టిడ్కో ఇళ్ళకి సంబంధించి గతంలో టిడ్కో ఇల్లు ఎవరికైతే అలాట్ చేయబడి ఇంకా ఇళ్ళలో ఇళ్లలో చేరనటువంటి వారు ఉన్నారో వారందరూ కూడా త్వరితగతిన ఇళ్లలో చేరమని చెప్పి తెలియజేస్తున్నాము. ఎందుకనంటే కొత్తగా చాలామంది వచ్చి మాకు ఇల్లు కావాలి, డబుల్ బెడ్రూమ్ కానీ సింగిల్ బెడ్రూమ్ కానీ ఫ్రీగా ఇచ్చేటువంటి త్రీ హండ్రెడ్ ఎస్ఎఫ్టీ కావాలని అడుగుతున్నారు. సో ఎవరైతే ఇప్పటికే ఇల్లు అలాట్ చేయబడి రిజిస్ట్రేషన్ కా కాబడి ఇంకా వాటిని హ్యాండ్ ఓవర్ చేసుకోకుండా ఇంకా ఇళ్లలో చేరకుండా ఉన్నారో వారందరికీ కూడా నోటీసులు ఇప్పటికే పంపించడం జరిగింది రెండు దఫాలుగా. వీరందరినీ కూడా క్యాన్సిల్ చేసి వారి స్థానంలో కొత్తగా ఎలిజిబిలిటీ ఉన్నటువంటి వారిని తీసుకోవడం జరుగుతుంది. కాబట్టి నోటీసులు ఇప్పటికే రెండు దఫాలుగా ఎవరికైతే ఇచ్చి ఉన్నామో మీరు త్వరితగతిన ఇళ్లలో చేరాలి, లేదా ఏ కారణం చేతనైతే మీరు రాలేకపోతున్నారో రాలేమని కూడా ఈ ఆఫీస్కి తెలియజేయాలి. అదేవిధంగా అర్హులైనటువంటి వారందరూ కూడా పిఎంఏవై టూ కింద అప్లై చేసుకోవడానికి సమయం ఉంది కాబట్టి వారు కూడా అప్లై చేసుకోమని చెప్పి తెలియజేస్తున్నాము. ఇంకా రెవెన్యూకి సంబంధించి ఈ ప్రాపర్టీ ట్యాక్స్ సంబంధించినటువంటి విషయాలపైన, అంటే ప్రాపర్టీ ట్యాక్స్లో అండర్ అసెస్మెంట్, అన్అసెస్మెంట్ అంటే మాకు పడాల్సిన ట్యాక్స్ కంటే ఎక్కువ పడిందని కొంతమంది ఇవ్వడం జరిగింది. అయితే ట్యాక్స్ రివిజన్ అనేటువంటి జరుగుతూ ఉంది. అదేవిధంగా నగ నగరంలో నక్ష అనే కార్యక్రమం ద్వారా ప్రతి ప్రాపర్టీని ప్రభుత్వం మరియు ప్రైవేటు ప్రాపర్టీస్ అన్నింటినీ కూడా సర్వే చేస్తూ ఉన్నారు. ఈ సర్వే కార్యక్రమం పూర్తయిన తర్వాత మీ ప్రాపర్టీకి సంబంధించినటువంటి సరిహద్దు వివాదాలతో పాటు ప్రాపర్టీకి సంబంధించినటువంటి మెజర్మెంట్స్ ఏమన్నా తప్పొప్పులు జరిగి ఉంటే వాటన్నింటి కూడా రెక్టిఫై చేసి మీకు పక్కాగా అధికారికంగా రికార్డు ఇవ్వడం జరుగుతుంది. కాబట్టి నక్ష సర్వేకి ప్రతి ఒక్కరు కూడా సహకరించాలని చెప్పి తెలియజేస్తున్నాను.
శుభమస్తు షాపింగ్ మాల్లో క్రిస్మస్ కార్నివాల్ సంక్రాంతి ఫెస్టివల్. రెండు కార్లు, ముప్పై తొమ్మిది స్కూటర్లు మీవే. ప్రతి వెయ్యి రూపాయల షాపింగ్ పై కూపన్ పొంది డైలీ డ్రాలో ప్రతిరోజు ఒక అల్ఫా లైట్ స్కూటర్, రెండు పండగలకు రెండు నిసాన్ మ్యాగ్నైట్ కార్లు గెలుచుకునే అవకాశం. మేమింతే తగ్గించే అమ్ముతాం. వెయ్యి రూపాయల లైట్ వెయిట్ పట్టు శారీ మూడు వందల ముప్పై మూడు రూపాయలు, ప్యాటర్న్ సింథటిక్ శారీ నూట తొంభై తొమ్మిది, రెండు డబుల్ కాట్ బెడ్ షీట్స్ నాలుగు వందల యాభై, రెండు బ్రాండెడ్ కాటన్ ప్యాంట్స్ ఆరు వందల తొంభై తొమ్మిది, రెండు గర్ల్స్ కోఆర్డ్ సెట్స్ ఐదు వందల తొంభై తొమ్మిది రూపాయలు, మూడు జైపూర్ ఫ్లయర్ కుర్తీస్ ఆరు వందల తొంభై తొమ్మిది. విచ్చేయండి Shubhamastu shopping mall, V R C centre, Nellore.
Hi Nellore, please subscribe to N three T V.